వారికి ప్రతినిధిగా ఉంటానని, సమస్యలను పరిష్కరిస్తానని ఏలూరు బార్ అసోసియేషన్ సభ్యులకు మాజీ ఉప ముఖ్యమంత్రి, వైసీపీ ఏలూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్ల నాని హామీ ఇచ్చారు. గురువారం ఏలూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ అధ్యక్షులు అభినేని విజయకుమార్ అధ్యక్షతన సమావేశ మందిరంలో జరిగిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆళ్లనాని, వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆళ్లనాని మాట్లాడుతూ ప్రభుత్వం చేస్తున్న ప్రతి సంక్షేమ పథకాన్ని న్యాయవాదులకు అందజేస్తామని, అంతేకాకుండా వారందరికీ అండగా ఉంటానని, ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తానని తెలిపారు. న్యాయ విద్యను ప్రోత్సహించేందుకు జూనియర్ లాయర్లకు లాయర్ నేస్తం పథకం ద్వారా 5,000 జగన్ ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. అధికారంలోకి రావటానికి ప్రతిపక్షాలు దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నాయని న్యాయవాదులు గమనించి వైసీపీని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు గంటా ప్రసాద్, లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి చిన్నం సుధీర్, నగర అధ్యక్షులు పితాని దుర్గారావు, రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు బివి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఇష్యూస్ కానీ ఏదైనా మా దృష్టికి తీసుకొచ్చినటువంటి ప్రతి సమస్యను సాధ్యమైనంతగా చేయగలిగినంతగా పరిష్కారం చేసే దిశగానే నేను మీ అందరి సహకారంతో ముందుకు వెళ్తూ మీకు అందరికీ కూడా తెలుసు. ఇంకా ఏదైనా ఇంకా మనం చేయవలసినవి కానీ బార్ అసోసియేషన్కి సంబంధించి కానీ కోర్టుకు సంబంధించి ఏదైనా ఇతర మౌలిక సదుపాయాల విషయంలో కానీ ఏదైనా వృత్తిపరంగా కానీ ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి కార్యక్రమాలకు సంబంధించిన విషయంలో కానీ తప్పకుండా అంతకుముందు ఏ విధంగా నేను మీకు సహకారంగా ఉంటూ ఈ అన్ని విషయాల్లోనూ మీకు అండగా ఉన్నాను. తప్పకుండా రానున్నటువంటి రోజుల్లో కూడా తప్పకుండా మీ అందరికీ కూడా ప్రభుత్వ పరంగా కానీ మా పరంగా కానీ అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటూ ఆ సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడూ మేము సిద్ధంగా ఉంటామని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనను మీరు ఆశీర్వదించడం ద్వారా రానున్నటువంటి రోజుల్లో ఈ సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా, సమాజ సేవకులుగా, విద్యావంతులుగా, మేధావులుగా ఉన్నటువంటి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేయడానికి ఈరోజు ఈ సమయాన్ని మీ దగ్గర తీసుకున్నానని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, మే నెల 13వ తారీఖున జరగబో ఎన్నికల్లో మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, ఆయన అభ్యర్థులుగా వచ్చినటువంటి ఎంపీ అభ్యర్థిగా వచ్చినటువంటి కారుమూరి శ్రీనులు గారికి, మీ అందరి ప్రతినిధిగా మీ ముందున్నటువంటి నాకు అసెంబ్లీ అభ్యర్థిగా మే నెల 13వ తారీఖున జరగబో ఎన్నికల్లో ఫ్యాను గుర్తుపై ఓట్లు వేసి మీరు మన బంధువులు, మిత్రులు అందరితో కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు నిలిచేలా చేస్తారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అక్కడ పరిష్కారం అవ్వాల్సినవి ఏమైనా ఉన్నా కూడా, అక్కడి నుంచి నేను సెంట్రల్ లా మినిస్ట్రీ నుంచి ఏమైనా మాట్లాడాలన్నా కూడా నేను మీకు అవైలబుల్గా ఉంటాను, అందుబాటులో ఉంటాను. తప్పకుండా మీరందరూ నా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు. నేను మీకు అవైలబుల్గా ఉండి మీకోసం పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. అలానే ఈరోజు నాని గారు నన్ను ఉన్నారు గైడ్ చేయడానికి, పెద్దలందరూ గైడెన్స్లో తప్పకుండా మీ అందరికీ నేను కష్టపడతానని, ఏలూరు పార్లమెంట్ మరి ఒక యంగ్స్టర్గా నేను మంచి చేస్తాను, నా శక్తి అంతా నేను కృషి చేసి ఏలూరు పార్లమెంట్కి ఒక జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా నేను కష్టపడతానని తెలియజేసుకుంటూ thank you.
First allotment మన ఏలూరుకి అలాట్ చేసినటువంటి ఘనుడు మన ఆళ్ళ నాని గారు. తర్వాత వాళ్ళు చేసినటువంటి ముఖ్యమైన పనుల్లో మనకి మేము ఏటుగట్టును ఉంటాం కట్టా సుబ్బారావు తోటలో రిటైనింగ్ వాల్ అనేటువంటిది ఇంతవరకు చరిత్రలో ఎవరు కట్టలేదు, ఎక్కడా కట్టల. మరి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రిటైనింగ్ వాల్ కట్టినటువంటి ఘనత మన ఆళ్ళ నాని గారిది. తర్వాత మనకి 28 మంది లా నేస్తం అనేటువంటిది జూనియర్ అడ్వకేట్స్కి 5,000 రూపాయలు ఇస్తున్న వాళ్ళు, ఇప్పుడు మనకి ప్రవేశపెట్టినటువంటి బొకేలు ఇచ్చిన వాళ్ళు ఆ నలుగురు కూడా ఆ బెనిఫిషరీస్ ఉన్నవారు.
స్టేట్ గవర్నమెంట్ గురించి ఆలోచిస్తే మనకి అడ్వకేట్స్ అందరికీ 100 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి వెంటనే రిలీజ్ చేసిన ఘనత మన స్టేట్ గవర్నమెంట్ది, మన నానిగారి చేతుల మీదుగా జరిగింది అది. అలాగే 100 కోట్లలో 25 కోట్లు మన కోవిడ్ టైంలో రిలీజ్ చేసి మనందరికీ సహాయం చేయడానికి, లోన్లు ఇవ్వటానికి, ఇప్పుడు ప్రజెంట్ ప్రతి సంవత్సరం మెడికల్ ఇన్సూరెన్స్ కట్టడానికి ఆ డబ్బునే ఉపయోగిస్తున్నారని మీ సవినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే.